అండి, ఈరోజు ఒక పెద్ద పార్సల్ వచ్చేసింది మనకు. నేను షాప్ నుంచి ఈరోజు పన్నెండున్నరకు వచ్చాను. పన్నెండు రస్ వచ్చి అన్నం చేద్దామని బియ్యం కడుగుతున్నా ఫోన్ వచ్చింది, పార్సల్ వచ్చింది అక్క అని సిమ్ములో పెట్టేసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక మనం ఫోన్ పోయినాక మళ్ళీ షాప్ దగ్గరికి ఇరవై నిమిషాలకు పడుతుంది నాకు. ఇరవై నిమిషాల దాకా పార్సల్ రాలేదు. ఏంటబ్బా రాలేదు అక్క అంటే వస్తుంది అక్క ఉండండి ఉండండి అంటుంది. ఇంకా పార్సల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. పార్సల్ చూశాక చాలా హ్యాపీగా అనిపించింది. కానీ అక్క ఇంత వేగంగా పంపిస్తుంది అనుకోలేదు నేను. ఎందుకంటే ఊరికే మాట వరుసగా అనిందేమో అనుకున్నా, కానీ మాట మీద నిలబడి ఖచ్చితంగా పార్సల్ అయితే వచ్చేసింది. ఎందుకు అంటే ఆ రోజు తెలిసినక్క మన సబ్స్క్రైబర్ వచ్చిందనమాట. మాట్లాడుతున్నాము, అక్క కూర్చొని మాట్లాడుతూ ఎంతసేపు అయినా మాట్లాడుతూనే ఉంది. అక్క ఒకటి అవుతుంది అక్క, నేను ఇంటికి వెళ్దాం పండక్క, అన్నం చేస్తాను తినేసి వెళ్దురు కానీ అన్నాను. ఏంటమ్మా మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి ప వంట చేయాలా అంటే అవునక్క చేయాలి, అత్త లేదు పనికి వెళ్ళింది అన్న. అయ్యో మరి వచ్చేటప్పుడు రైస్ కుక్కర్ మీద పెట్టేసి వచ్చింటే అవుతుంది కదక్క, మళ్ళీ వెళ్ళడం ఎందుకు, వెళ్ళి మళ్ళీ చేయాలంటే కష్టం కదా అంది. నాకు రైస్ కుక్కర్ లేదక్క అన్న. అదేంట్రా ఈ కాలంలో రైస్ కుక్కర్ లేని ఇల్లు ఉందా, మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఖచ్చితంగా రైస్ కుక్కర్ ఉంటుంది కదరా అని నవ్వింది. అక్క మధ్యతరగతి వాళ్ళకి ఖచ్చితంగా రైస్ కుక్కర్ అంటే మనకు పనులు ఎక్కువ కాబట్టి రైస్ కుక్కర్లో పెట్టి మన పనులు మనం చేసుకోవచ్చు కాబట్టి రైస్ కుక్కర్ పెట్టుకుంటే మంచిదిరా, అందుకే మన మధ్యతరగతి వాళ్ళకు రైస్ కుక్కర్ మంచిగా పనికొస్తుందని నా ఉద్దేశము, అందుకు అన్నానండి. లేదక్క ఒకసారి తీసుకున్నా, అప్పుడు రెండు వేల ఐదు వందలు మాత్రమే పడింది అక్క తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏమైందంటే అప్పుడు వర్షాలు ఎక్కువ వచ్చేది, వర్షాలు వస్తూ నీళ్ళు కాంచుకోవడానికి కూడా లేదు, మిద్దె కట్టించుకుంటా ఉన్నామా, ఇంక మిద్దంతా ఊడదీశారు. ఇంకా చలికాలం, మా అత్తయ్య నీళ్ళు పోసుకోలేనంటుంది. అన్నం చేసి అన్నం తీసి అన్నం తీసి డీసులో పోసి కుక్కర్లో నీళ్ళు పెట్టేదాన్ని, ఆ కుక్కర్లోనే నీళ్ళు పెట్టేదాన్ని. అంటే అప్పుడు మిద్దె పని చేస్తూ రెండు కుక్కర్ల నిండా అన్నం చేసేదాన్ని. ఇల్లు మొత్తం పైన స్లాబ్ పోసుకుంటే కింద దించేవాళ్ళం పల్లెటూరులో. ఇంకా దాంట్లోనే అన్నం తీసి డీసుకు పోసేది, నీళ్ళు కాంచేదాన్ని. నీళ్ళు కాల్చేటప్పుడు ఏమైందంటే ఈ ఇప్పుడు మేము పట్టుకున్న చేతిలో గిన్నె లాంటిది కింద స్టాండ్ లాగా వస్తుంది. ఆ స్టాండ్ అనేది హీట్ ఎక్కువైపోయి కాలిపోయింది. ఇంకా కాలిపోయినాక అప్పటి నుంచి నాకు ఇన్నాళ్ళలో ఇంకా తెచ్చుకునే అవకాశమే రాలేదు. సరే తెద్దాం తెద్దామని అట్లే పోయింది. ఇంకా ఆ రోజు మా ఆయనకు అదే చెప్పాను ఆ అక్కకు, ఇలా పోయింది అక్క ఇట్లా చేసిన అంటే వాటర్ ఎక్కువ పెట్టకూడదురా, దానికి ఒక లిమిట్ ఉంటుంది, నువ్వు ఇంకా నీళ్ళు కాంచేటప్పుడు ఒకటేమైనా గిన్నె మార్చి గిన్నె కాంచేసరికి పోయి ఉంటుంది అన్నాడు. ఇంకా సరేలే అని చెప్పి మా ఇంటి పక్కల ఉన్నారక్క, నేను తీసి పంపిస్తా లెక్క అంది. వద్దులేక్క thank ఎందుకు నా మీద అభిమానంతో ఏదో అంటున్నారు, మీరు కష్టపడలే కదక్క అంటే, కష్టపడే వాళ్ళకి ఒకరి కష్టం అంటే తెలుస్తుందిరా, ఉన్న వాళ్ళకి ఎట తెలుస్తుంది లేని వాళ్ళ కష్టము, నేను పంపిస్తాలేరా, కావాలంటే నీ దగ్గర ఉన్నప్పుడే డబ్బులు ఇద్దులే, ఊరికేం కాదు కానీ అంది. సర్లేక్క ఇప్పుడు ఎందుకు ఇంటికి వెళ్దాం రా అంటే దాంట్లో లేదు లేరా నేను వెళ్ళాలి కదమ్మా ఇంటికి, మళ్ళీ సాయంత్రం అయితే పిల్లలు వస్తారని ఆడే ఒకటి ఒకటి పద్దాకా మాట్లాడాము. సరదాగా అక్క టీ కాఫీ ఇంకా ఇట్లా అయిపోయి టిఫిన్ చేసింది. భోజనం తిందురా అక్క అంటే రాలేదనమాట ఇంటికి. ఇంకా సరే మాట వరుస కందని నేను లైట్గా తీసుకున్నా. అక్క మ్యాక్సిమం అనిపోయి కూడా ఇరవై రోజుల పైన అయిందన్నమాట. ఈరోజు షాప్లోనే లేట్ అయింది. లేట్ అయ్యి ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే ఫోన్ మోగుతుంది. ఏంటబ్బా అని ఫోన్ ఎత్తే, అక్క నీకు పార్సల్ వేస్తాను వచ్చిందంట చూడక్క ఫోన్ చేశారనింది. నాకు పార్సల్ రావడం ఏంటక్క, నేనేం ఆర్డర్ పెట్టలేదు కదక్క అంటే, నేను పెట్టి నేను పంపించాను రా ఈ ఊరు నుంచే అని చెప్పింది. ఎందుకక్క అంటే, ఏం నువ్వు తీసుకో, ఏదో పంపించాను తీసుకో తీసుకో అని చెప్పింది. అన్నం పోయింది పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టాను, లేట్ అవుతుంది కదా అని చెప్పి అప్పటికే ఒకటైంది. ఇంకా సిమ్లో అన్నం పెట్టేసి ఫాస్ట్గా అయితే పార్సల్ కాడికి వెళ్ళాను. పార్సల్ అయితే వచ్చేసింది. వచ్చాక డబ్బులు ఎంతన్నా అంటే, లేదక్క మాకు డబ్బులు ఏం లేదు, ఊరికే జస్ట్ తెచ్చిన దానికి మాత్రమే తీసుకున్నారనమాట. షిఫ్టింగ్ మాత్రమే తీసుకున్నారు, కుక్కర్ డబ్బులు ఏం అవసరం లేదన్నారు వాళ్ళు. ఇంకా నాకు ఆశ్చర్యం అనిపించింది. సరే అన్నీ చెక్ చేసుకున్నాను, ఒకసారి చెక్ చేసుకోమని అక్క చెప్తే అన్నీ చెక్ చేశాను అనమాట. ఒక్కటైతే పైన నల్లది ప్లేట్ మాత్రం ఊడొచ్చింది, దాన్ని పెట్టేస్తే పర్ఫెక్ట్గా సరిపోయింది. సరే ఇన్ని చిచ్చుంది, ఇంక ఈ వస్తువు ఇన్ని సెట్ చేయాల్సిందని ఆడ పెట్టేసి వచ్చే నేను వచ్చేందుకు చూడు ఏమైందో, నేను సిమ్ములో పెట్టెళ్ళాను, అయినా కూడా రైస్ అంతా పొంగి గ్యాస్ నిండా పడింది. అదే చూడండి, అది రైస్ కుక్కర్ అయితే ఇలా ఇబ్బందులు ఉండదు. సిమ్ములో పెట్టినా సరే గ్యాస్ అంతా పొంగింది. ఇప్పుడు మళ్ళీ ఇదంతా క్లీన్ చేయాలి, చూడు ఎట్లా పడిందో. నాకేమో గ్యాస్ అని కొంచెం నీట్గా పెట్టుకోవడం ఇష్టం, గలీజ్గా ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఇదంతా మళ్ళీ కష్టపడి తుడచాలి. పోనీలే, ఈ రైస్ కుక్కర్ నాకు బాగానే ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఏమంటే తెచ్చుకోవడానికి అన్నిసార్లు డబ్బులు ఉండక సరే తెద్దాం తెద్దామని పోయింది. అక్క పుణ్యానైతే రైస్ కుక్కర్ వచ్చేసింది ఫ్రెండ్స్. నాకైతే గ్యాస్ అంతా ఊడగొట్టి ఇంక లేట్ అయినప్పుడు ఏం చేస్తా అంటే, కోడిగుడ్లు అంటే నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకో నాకు అస్సలు ఇలా ఉడకబెట్టిన కోడిగుడ్లైనా ఇష్టంగా తింటా. మా వాళ్ళు ఇలా ఉడకబెడితే తినరులేండి, మంచిగా వాళ్ళకు కూర చేయాలి. నాకైతే అలా ఏం అక్కర్లేదు, గుడ్లు అంటే అంత ఇష్టం. ఎనీహో ఇంకా రేపు నుంచి రైస్ కుక్కర్లో అన్నం భయం లేదు. పొద్దున్నే కడిగి పెట్టి వెళ్ళామంటే మా ఆయన ప షాప్ అయిపోయేసరికి పదిసార్లు ఇంటికి వస్తాడు. ఏ ఒక్కసారి ఇంటికి వచ్చినప్పుడు స్టిచ్ చేసి రమ్మని కూడా నేను వచ్చేసరికి అన్నం అవుతుంది, కొంచెం కూర అయితే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇది చాలా అవసరమే. కానీ అయిన వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటివి చూడండి, ఆ అక్క అయిన వాళ్ళే ఒక రూపాయి ఇస్తే ఏం పోతుందని భయపడే ఈ రోజుల్లో నిజంగా నాకు సబ్స్క్రైబర్ పరిచయం అయ్యి మళ్ళీ డబ్బులు ఇస్తా, నో నేను బేస్తా పాపం అక్క కష్టం నాకు వద్దు, డబ్బులు వేసినా ఫస్ట్ పంపించేవాళ్ళు కావాలిగా. ఎప్పుడైనా చూడండి, మనము ఇచ్చిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకు మనం అడ్జస్ట్ అయ్యి మనం చూసుకొని ఇవ్వడం గొప్ప విషయం. ఆ నిమిషానికి మనకు పలికి డబ్బులు ఇచ్చినోడే గొప్ప వ్యక్తి నాకు తెలిసి. తిరిగేయడం ఏంది ఫ్రెండ్స్, ఎవరైనా ఇస్తారు, కానీ ఆ నిమిషం పలికి మనకు సాయపడిన వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోకూడదు. అలా మర్చిపోయామంటే మనకన్నా స్వార్థపరులు ఇంకొకరు ఉండరు. నిజానికి thank you so much అక్క, నాకు సబ్స్క్రైబర్గా ఒకటిసారి పరిచయంతోనే ఇంత హెల్ప్ చేసావు, thank you so much. అతి తొందరలో నీ అమౌంట్ వేసేస్తానక్క. అన్నట్టు దీని రేట్ చెప్పలేదు కదా అక్కని చాలాసార్లు అడిగితే పైనుండి మళ్ళీ చెప్పింది, కిలోది పంపించు కదా అక్క అంటే, నాన్న కిలోదైతే మూడు వేలు మూడు వేల ఐదు వందలు అంటున్నారు చెప్పారు. ఇదైతే ఈయన నాలుగు వేలు చెప్పారు, నేను మూడు వేల ఐదు వందలు ఇచ్చాను. కిలోది అయితే గిన మాక్సిమం మూడు వేలు ఇచ్చి ఉండాలేమో, దీనికి దానికి ఐదు వందలే డిఫరెంటు. కిలోది అయితే మీ ముగ్గురికే సరిపోతుంది. ఈ రెండున్నర రెండు ముక్కాల కిలోది అయితే గిన బంధువులు వచ్చినా ఎవ్వరు వచ్చినా సరే నువ్వు వేసే గిన్నె ఉండేవంటే మీ బంధువులకు మీకు అందరికీ అయిపోతుంది అని చెప్పింది. నిజమే కదా, ఐదు వందలు ఐదు వందలు డిఫరెంట్కి రెండు కిలోల రైస్ తగ్గేది ఎందుకు తీసుకోవాలి అని చెప్పి, సరే లెక్క మంచిదే లేనా, సబ్స్క్రిప్ట్ మంచి.